హలో.
హలో.
హలో అన్న.
హలో.
అన్నా, నేను భాష అన్న వచ్చినాడు.
అన్నా.
ఆయనదే నెంబర్ ఇది, నా నెంబర్ తాకలేదు.
ఓకేనా?
ఆ, మాట్లాడు అదేనా అడుగు.
ఆ,
నమస్తే సార్.
అన్నా నమస్తే అన్నా.
ఆ,
అదే ఇంతకుముందు అన్న చెప్పినాలేనా, ఇప్పుడు కాపురం చేయించుకుంటావా లేదంటే రిటర్న్ ఆ నోటీస్కు సమాధానం వేసుకుంటావా అన్నా?
అవు. నా చిన్నపిల్లలు, నా చిన్న పిల్లడు, పెద్ద పిల్లడు ఒకడు, చిన్న పాప ఉంది. నేనేమో ఇదేమో ఆడపిల్ల ఒకటి, బాబు ఒకడు ఉన్నాడు.
ఆడపిల్ల ఒకతే అని అన్న.
డిగ్రీ చదువుతున్నాడు, ఫస్ట్ ఇయర్ డిగ్రీ అయిపోయింది ఇప్పుడు ఈసారి.
ఆహాహా, ఓకే.
ఆ ఇంతకుముందు ఇట్లా పోయింటే తోలుకొచ్చుకొని మేము పెట్టుకుంటే మళ్ళా ఇంకా పోయినంతసేపు నేను పోతా నేను పోతా ఇదే పాటనే వాడుతుంది మన సవాల్ పాట పాడినట్టు.
అంటే తనలేనా నువ్వు తోలుకొచ్చి తనలేనా?
అంటే పిల్లల మొగం చూసి మరుస్తున్నాను సార్ నేను.
అంటే
యాకొట్టలేదు, వామె పోవాలా పోవాలా అదే పని ఇష్టం లేని సంసారం చేసింది ఇన్నాళ్ళు నాతో. ఇంకా 3 ఏళ్ళ కొట్లాటయి, 3 ఏళ్ళు 2 ఏళ్ళు 6 నెలల దాదాపు.
ఆ, అవులే.
అందరు వచ్చి ఇట్లా భాష మా బావాళ్ళు అందరూ వచ్చి చెప్పి సర్దుబాటు చేసి పోయిండ్రి.
యా ఊర్లో చేసుకున్నావు?
వడేమాల వేసుకున్నాను, నాది బిజినెముల నంది కొట్టుకురు.
బిజినెంలో అయితే వడ్డెమాన్లో చేసుకున్నావు. మరి సామాన్లు వేసుకుని ఎత్తుకపోయి 4 రోజులు దాటింది కదా, మీ బావగారికి వాళ్ళ కల్లా పోయి చెప్పొచ్చినావా?
ఆ, ఆ. లే, ఎవరు చెప్పారు సార్, ఇంతకుముందు పోతుంది వస్తుంది పోతుంది వస్తుండే.
సామాన్లు ఎత్తుకునే పోతున్నానా?
లే సామాన్ లేదు, ఊకే పోతుండే. ఇంకా నేను పోయి తోలుకొచ్చుకుంటే మళ్ళా అడుక్కొని రామ్మా పిల్లలు ఉన్నారురా వద్దురా అని అడుక్కొచ్చుకొని మళ్ళా ఉండండి.
మరి ఇప్పుడు చెప్పాలా కదా నీ ఇప్పుడు ఆమె ఏదన్నా ఒకవేళ చనిపోయింటే నీ మీద కేసు అవుతుంది కదా.
చనిపోయింటే అంటే ఇప్పుడు ఆమె సామాన్ ఎత్తుకొని పోయింది సార్. ఇప్పుడు ఇంటి నుంచి ఆమె సామాన్ 6 నెలల పెట్టుకొని.
సామాన్ ఎత్తుకొని పోయి చనిపోతే ఒక పుట్టింటోళ్ళు కేసు పెట్టొచ్చు. సర్లే ఇంకా అవన్నీ ఎందుకు కానీ.
సార్ పుట్టినరోజులు మనకెళ్ళే ఉన్నారు అంటే నో డౌట్, అట్లా ఏం లేదు.
ఆ ఉంటారులే, పుట్టింటోళ్ళు ఉంటారు కానీ చచ్చిపోయినప్పుడు ఎవరు ఉండరు కానీ చచ్చిపోయినప్పుడు వాళ్ళే కేసు పెడతారులే.
ఆ, ఆ.
ఇప్పుడు నువ్వు 4 సామాన్లు ఎత్తుకుని పోయినప్పుడు అలా పుట్టింటోళ్ళకు చెప్పాల్సిన కనీస బాధ్యత ఉంది కదా, నువ్వు ఎందుకు చెప్పలే?
ఆ, చెప్పిన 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 సార్ చెప్పిన.
ఆ
వాళ్ళకి చెప్పిన, మా చెల్లెలు ఉంది అంతే, ఎవరు లేరు, తల్లిదండ్రులు చనిపోయినారు తల్లిదండ్రి.
అన్నగారు బావగారు ఉన్నారంటే ఏదో.
లేదా మా నాకు ఇక్కడ నాకు బావగారు నేను ఇక్కడికి వచ్చి అంటున్నా అట్లా.
ఇప్పుడు ఆమె తరపున బంధువులు ఎవరున్నారు ఆమెకు వడ్డెమాన్లో?
వారి తరపున బంధువులు ఒడవాళ్ళ ఎవ్వలేరు. ఇండ్లు ఉంటే ఇండ్లు ఒక 15 ఏళ్ళ కింద అమ్మి వచ్చిన ఒక రూమ్ ఉండే, అమ్మి వచ్చినాము.
ఆ,
మా మరదలకి కలవందల పాడికి ఇచ్చినాం పెళ్లి.
ఆ, ఆ.
రెండో సంబంధం అక్క చేసుకుంది, వాని సంసారం ఆమె బాగుంది. ఆమెకి ఇంతకుముందు తెలుసు ఈ కొట్లాటలు గిట్లాటలు, ఆమె వచ్చి ఆమె చెప్పి నాకు చెప్పి పోయింది.
ఇప్పుడు ఇద్దరు అక్కల చెల్లెళ్ళు ఇంక అంతే ఉండేది.
ఇద్దరే, ఎవరు లేరు ఇంకా. వాళ్ళ చిన్నమ్మలు పెద్దోళ్ళు వాళ్ళు వేరే అయిపోయినారు, ఎవరు రావడం లేదు ఇంకా అట్లా.
ఇప్పుడు యా ఊర్లో ఉంది ఏమన్నా తెలుసా మీ భార్య?
ఎవరు లేదు తెలియదు.
ఉమ్.
ఆమె యాడున్న అడ్రస్ కూడా దాంట్లో వేయలేదు నాకు ఫలానా సార్.
మరి నోటీసు రాకముందే ఒక కంప్లైంట్ పెట్టింటే ఆమె కాడ సెల్లు లేదా? Phone number, phone.
Cell నేను పెట్టలేదు, ఇంతకుముందు సెల్లు పెట్టినారని ఇది అది ఇంకా ఫోన్లు వేస్తుంది అది అన్నట్టు ఇంకా నేను పెట్టలేదు, తీసేసిన.
ఆవ్. ఓకే. ఇప్పుడు సర్లే, ఇప్పుడు మొత్తం పైన నోటీసు లాయర్ ద్వారా ఇచ్చింది. యాడుండేది మనం లాయర్ ద్వారా కనుక్కోవచ్చు, లేదన్నా వేరే పర్సనల్ గా మాట్లాడుకొని. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి
ఇప్పుడు ఆమెను కాపురం చేయించుకుంటావా మరి కోర్టులో కేసు వేసుకుంటావా రిటర్న్? ఏది ఏం చేయాలనుకుంటున్నావు?
సార్? నా ఇష్టం ఏమో వేసుకున్నాం అని ఉంది ఉద్దేశం, మళ్ళా ఆమె పోతుందా మళ్ళీ అట్లా ఉంది నాకు రెండు దిక్కులు. ఇప్పుడు
ఏం పోతుందే?
మళ్ళా ఇటునే కొట్లాడి మళ్ళా సతాయించి మళ్ళా పోతావా ఆమె ఇష్టం లేని సంసారం చేసింది సార్ ఇన్నాళ్ళు. ఇప్పుడు నేను పిల్లల మొహం చూసి నేను తెచ్చుకున్నానని నేను అనుకుంటున్నాను, నా కోరిక.
ఆ, ఆ, ఆ. అవునులే.
అట్లా అంటే ఆమె ఏం చేస్తుంది, ఇలా నేను ఆమె ఇష్టం లేని సంసారం ఆమె చేసుకుంటూ వస్తుంది.
ఉమ్, ఉమ్.
నేను పోవాలా పోవాలా పోవాలని పట్టింది ఆమె.
మరి ఇంకా కోర్టుకు 5 ఏళ్ళు కావచ్చు, 6 ఏళ్ళు కావచ్చు, తిరగాల. తిరిగి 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 లాస్ట్కి జడ్జి ఏమన్నా ఇంత ఫైన్ లెక్క కొంత అమౌంట్ లెక్క ఏ అంటే కట్టాల్సి వస్తుంది కోర్టులో మరి నువ్వు.
అవు సార్, ఇప్పుడు దాంట్లో రాసింది మళ్ళీ ఆమె, అది ఎలా ఎందుకు కడతాం సార్ డబ్బులు?
అదేనా, ఆమె మస్తుగా రాస్తుంది కానీ జడ్జి ఫైనల్ కు ఒక స్టేజ్ కి ఆ జడ్జి ఆడపిల్లలు ఉన్నారు పిల్లలు ఉన్నారు చూసి ఆమెకు పిల్లలకు కొంత కట్టమంటాడు, తెచ్చి కట్టాల్సి వస్తుంది. మరి ఊరికే వదిలేసుకోనికైతే రాదు.
అవు సార్, పాప ఉంది సార్. నేను ఏం చెప్తానంటే ఒకవేళ లేదే కట్టాలనుకుంటే పాపకు తర్వాత పెళ్లి చేయాలంటే చేసేస్తుంది సార్, ధైర్యం నాకుంది.
ఆ, ఆ.
పాప ఉంది కదా, పాప చిన్న పాప,
సర్లే మరి ఇంక ఇప్పుడు కోర్టులో ఇంక మళ్ళీ లాయర్ని పెట్టుకుని దానికి సమాధానం వేసుకొని నడిపించుకొని ఇంకా జడ్జి చెప్పినప్పుడు ఏదన్నా అంటే పాప పెళ్లి ఖర్చు పెట్టుకుంటాను.
పెళ్లి ఖర్చు పెట్టుకున్నామని నా ఆలోచన ఉంది సార్, అట్లా అంతేం లేదు.
ఓకే ఓకేలే అన్న. అయితే
ఇది మంచి మాట కదా సార్?
నువ్వు మంచిగా అంటే ఇన్నాళ్ళు ఆమె ఎందుకు తిరుగుతుందిలే, నీ నిర్లక్ష్యం మస్తు గాల ఉందిలే.
ఆహా, అట్లా కాదు, ఇప్పుడు ఆమె నేను తోలుకొచ్చుకుంటే పోతుంది.
నీకు ఆడదానిలో తెలియదు, పెళ్ళామిలో తెలియదులే, ఇంకా అవన్నీ కానీ. ఇంకా పిల్లలు పిల్లలు అంటున్నావు, ఇంకా పండకకుండానే పిల్లలు పుట్టింటారా?
ఆహా, అట్లా కాదు సార్, ఇప్పుడు పిల్లల మొహం చూసినా ఉంటది నా.
అరే ఇంకా అవన్నీ పెండ్లాం అనేది చాలా, ఇప్పుడు పెండ్లాం భార్య, అసలు భార్య భర్త అనేది చాలా గొప్ప బంధం, దేవుడిచ్చిన బంధం అది. నువ్వు ఇంక పిల్లలు పుట్టినారు సార్లే, అది ఏడన్నా వండుకనిలే ఏడన్నా తినలే, అది పనికిమాల మాట.
అంటే నేను అట్లా చెప్తున్నాను సార్, ఉంటదని సార్, ఆమె ఉండాలని కదా ఇడ.
ఉండకపోతే గుద్ద మీద అనాలా.
అంటే ఇట కొడుతున్నానని మళ్ళా
వారని దాని మార్గాలు ఉంటాయి. నీకు యాటేషన్ వస్తుంది.
సరే సార్, మీరు చెప్పినట్టు ఇంతకుముందు కొట్టింటే మళ్ళా సచివాలయానికి పోయి చూపించింది ఆమె మళ్ళా.
సచివాలయంలో కాదు, వాని బుద్ధి పుట్టినోనికి ఎవరికైనా చూపించుకొని ఏమి ఇంట్లోంచి పారిపోయి ఎవని కాడ వండుకుంటుందో ఎవనంపటి పోతుందో, అది మీ కుటుంబానికి అవమానం కాదా? అది దేవునికి వ్యతిరేకం కాదా? ఆ ఆ మరి ఉంటాయి, తన్నలు ఉంటాయి, అన్ని ఉంటాయి, చూసుకోవాలి. దానికి కొన్ని మార్గాలు ఉంటాయి, చూసుకోవాలా.
అంటున్నానంటే ఇప్పుడు అట ఆమె చేసిన సాక్ష్యాలకు ఆమె పోతా అంటుంటే ఎందుకు పోతాను అని చెప్తున్నందుకు నేను కొట్టినందుకు అలా పోయి చూపించింది. మళ్ళీ అప్పుడు
మా చూపిస్తే చూపిస్తే ఏమైతుంది? చూపిస్తే ఏమైతుంది? నెత్తులు పగిలితేనే ఏం లేదు, నేను చూపిస్తే వాత పడితే ఉంది. కానీ ఇప్పుడు నేనేమంటున్నా అంటే సరైన సెక్స్ పరంగా నువ్వు సరైన సుఖమన్న ఇచ్చి లేకు ఉండాలా, లేదంటే ఆ అమ్మకు చెడు ఆలోచనలు ఎక్కువై ఆ రాంగ్ స్టెప్ అన్న పట్టిండాలి ఆ అమ్మ.
భయం పెట్టకూడదు అంటే
రెండు ఆప్షన్లు ఉంటాయి ఇప్పుడు ఇంకా.
చెడు ఆలోచన ఎక్కువ ఉంది ఇప్పుడు.
అన్నా
చెడు ఆలోచన వచ్చింది సార్ ఇప్పుడు. చెడు ఆలోచన ఆప్షన్ ఎట్లా నాకేం తెలుసు.
ఇప్పుడు 3 సార్లే కదా పోవట్టి.
3 సార్లు ఇప్పుడు
మీరు భార్య భర్త హ్యాపీగా ఉంటారా? రాత్రిపూట భార్య భర్త సుఖం హ్యాపీగా ఉంటారా?
హ్యాపీగానే ఉంటాము.
కానీ కొందరు స్త్రీలకు ఏమైతుందంటే ఆ కొన్ని లోపల అవి కొన్ని హార్మోన్లు ఉంటాయి. ఇంకా భర్తతో ఎంత సుఖం పొందినా కొందరికి ఇష్టం ఉండదు అనమాట కొందరికి.